హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan's vlogs, my YouTube channel అండి. కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇన్స్టెంట్గా కోడిగుడ్డు పొరుటు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. చిటికలో అయిపోయే రెసిపీ అండి. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడైతే బోరు కొట్టించకుండా పదండి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ను పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత 4-5 చిన్న సైజు ఉల్లిపాయలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఈజీ ప్రాసెస్లో రెసిపీ అండి. మీరు ఎక్కడా చూసి ఉండరు. కొత్తగా అనిపిస్తే కనుక మా వీడియో చివరి వరకు చూసి చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. పదండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఒక నిమిషంలో అయిపోయే ఇనిస్టెంట్ కోడిగుడ్డు పురుటు రెసిపీ అండి ఇది. మీరు ఇంతకుముందు ఈ వీడియో చూస్తున్నారా లేదా కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. చూడండి, గోల్డెన్ కలర్కి దగ్గరలో ఉన్నాయండి, వచ్చేస్తున్నాయి. ఈ ఎగ్స్నేనండి మనము కోడిగుడ్డు పురుటులో ఉపయోగించేది. చూడండి, ఏంటి కొత్తగా అనిపిస్తున్నాయి కదండి. అయితే ఈ వీడియో చివరి వరకు మీరు చివరి వరకు చూసేసి ఈ కోడిగుడ్డు పురుటు ఎలా చేస్తున్నాం ఏంటి అనేది మీరు ఇంట్లో ట్రై చేసేయండి. ఇలా కనుక చేస్తే ఈ కోడిగుడ్డు ఇన్స్టెంట్ కోడిగుడ్డు పొరుటు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ధనియా పౌడర్ని యాడ్ చేసుకుందామండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండానండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. అలాగే పసుపు కారం కూడా యాడ్ చేసుకుందామండి. చిన్నపిల్లలు తినేది కాబట్టి లైట్గా వేసుకుందామండి కారము. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ మసాలాలు, ఏ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా ఇన్స్టెంట్ కోడిగుడ్డు పురుటండి ఇది. ఇలా కనుక చేసుకుంటే సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో, చపాతీలో, పరోటాలో సూపర్గా ఉంటుందండి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకుందామండి. పరోటా చపాతీలో అయితే సూపర్ డూపర్గా ఉంటుందండి. ఉట్టి కూరే తినేయచ్చు మనము. చూడండి, దగ్గరగా వచ్చేసింది. ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించిన తర్వాత ఇందులో కోడిగుడ్లను యాడ్ చేసుకుందామండి. చూడండి, ఇవన్నీ మెల్లింగా ఇందులోకి యాడ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా స్క్రీన్ మీద. ఇలాగా దగ్గరగా చేసుకున్న తర్వాత మూత పెట్టుకుందామండి. సూపర్ డూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ ఇన్స్టెంట్ కోడిగుడ్డు పొరుటు. మీరు ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు ట్రై చేయండి. మా వీడియో అలా టచ్ చేసి వెళ్ళిపోవద్దండి. రెడీ అయిపోయిందండి ఇన్స్టెంట్ కోడిగుడ్డు పొరుటు. ఇలా కనుక చేస్తే ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకి రాబోతున్నానండి, ప్లీజ్ అండి.